అంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ పెద్ద మొత్తంలో ఈ సమాజాన్ని, సమాజంలో సంపద సృష్టించేది మనం. కానీ మనం మాత్రం బ్రతకడానికే కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే దీనికి ప్రధానంగా నిర్మాణం అనేది ఒక పటిష్టంగా ఏర్పాటు చేసుకొని ఒక పార్టీని అనేటి నిర్మాణం చేసుకుంటే, అంటే ఇవాళ అనేక పార్టీలు ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ ఉంది, అగ్రకులాలకు సంబంధించినటువంటి రెడ్లు, ఎలుమలు, కమ్మలు, కాపులు మాత్రమే ఆధిపత్యం చెలాయించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా బీజేపీయో లేకపోతే ఇంకా మిగతా పార్టీలో వాళ్ళు ఇప్పుడు మన మనోళ్ళు ఇప్పటిదాకా చెప్పుండే ఓట్లు తీ అంటే నోట్లు తీసుకొని ఓట్లు వేసేవాళ్ళు కాదు, నోట్లు తీసుకొని సీట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అది మాత్రం మనకు తెలియదు. అట్లా కాకుండా నూటికి ఎనభై శాతం మంది, ఎనభై శాతం భూములు కానీ, లేకపోతే ఎనభై శాతం డబ్బులు కానీ, ఎనభై శాతం అధికారం కానీ ఒక ఇరవై శాతం మంది కానే ఉంటుంది. ఆ ఇరవై శాతం మంది ఎవరు అంటే అగ్రకులాలు, అగ్రకులాలతో పాటు ఇంకా కొన్ కొంతమంది వ్యక్తులు మాత్రమే. కానీ ఒక ఇరవై శాతం భూములు మాత్రమే, ఒక ఇరవై శాతం డబ్బు మాత్రమే, ఒక ఇరవై శాతం అధికారం మాత్రమే ఎనభై శాతం మంది కాడ ఉంటుంది. ఆ ఎనభై శాతం మంది ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు. ఎజెండాలు వాళ్ళై, జెండాలు మోసేది మనం, ఆ ఎజెండాలను అమలు చేసేది మనం, ఓట్లు వేసేది మనం, సీట్ల మీద ఉండేది వాళ్ళు. ఓట్లు మనై, పవర్ వాళ్ళది. అందుకోసమే నిర్మాణం అనేది సరే మనం ఉపన్యాసం ఇచ్చుకుంటూ పోతూ ఉంటే కూర్చున్న వాళ్లకు కూడా ఇబ్బంది అవుతా అంటే దాన్ని అట్లా కాకుండా ఇప్పుడు ఈ వే ఈ వేదికకు సంబంధించినటువంటి హాలు కూడా ప్రభంజన్ యాదవ్ గారు సారు రెండు గంటలే టైం ఉందని చెప్ చెప్పిండే ఇంతకుముందు. అంటే దీనికి సంబంధించి తెలంగాణ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి అందరికి ఇంటిమేషన్ ఇచ్చి ఒక సెంటర్ పెట్టుకొని ఒక రెండు రోజులు రెండు రోజులు మహాసభను ఏర్పాటు చేసి బీసీలను పిలిస్తే ప్రతి జిల్లాల నుంచి, ప్రతి కాన్స్టిట్యూషన్ నుంచి, అంటే ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా వచ్చేటువంటి వేలాది మంది వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాకపోతే విశ్వాసాన్ని కోల్పోయినాం. బీసీ నాయకత్వంలో ఉన్నటువంటి అగ్రనాయకులు, బీసీలో అట్టడుగులు ఉన్నటువంటి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినరు. ఎందుకంటే ఇలా ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు ఉదాహరణకు.
ఏం చెప్పిండ్రు అంటే, మనం ఇప్పటివరకు మంది కొంపలలోనే ఉంటాం, మనం కూడా ఒక కొంప ఏర్పాటు చేసుకోవాలి, మనం కూడా ఒక పార్టీ పెట్టుకోవాలని చెప్పిండ్రు. నేనైతే స్వయంగా చెప్పిన, రజనీకాంత్ లాగా మాట్లాడకండి అని చెప్పాను నేను. ఎందుకంటే రజనీకాంత్ చాలాసార్లు పార్టీ పెడదామన్నాడు, ఎన్నడూ పెట్టలేదు, పెట్టినా కూడా అది కొనసాగే పరిస్థితి లేదు. అట్నే ఆర్ కృష్ణయ్య గారు కూడా అని లాస్ట్కు కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇస్తాం రమ్మంటే పోయిండు. మొన్న ఏం చేసిండ్రు, ఆంధ్రాలో జగను రాజ్యసభ సభ్యులు ఇస్తామంటే అటు పోయిండ్రు. అంటే ఒక నాయకత్వంలో ఉండే వాళ్లకు అతి ఆశలు లేకుండా నిస్వార్థంగా ఈ పార్టీని బలోపేతం చేసి రాజ్యాధికారమే లక్ష్యంగా పెట్టుకొని నిస్వార్థంగా పార్టీ కోసం, ఈ ప్రజల కోసం, మనల్ని నమ్ముకున్న ప్రజల కోసం అవసరం అనుకుంటే ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నా అనేటువంటి ఒక మెసేజ్ పాస్ అయితే ప్రజలు మనల్ని ఆదరిస్తారు, మనం అనుకున్న గమ్యానికి చేరుకోగలుగుతాం. రాజ్యాధికారమే లక్ష్యంగా అనుకుంటున్నాం కాబట్టి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కూడా తీసుకుంటే ఎస్సీ రిజర్వేషన్ అక్కడ ఎస్సీలను పోటీలో పెట్టచ్చు, ఎస్టీ రిజర్వేషన్ అక్కడ ఎస్టీలను పోటీలో పెట్టచ్చు. జనరల్లో బీసీలు కనుక ఉన్నట్లయితే ఉంటే అందరూ ఈ నైంటీ పర్సెంట్ ప్రజలతోటి రాజ్యాధికారం సాధించుకోవడం ఈజీగా ఉంటుంది. అట్లా కాకుండా నూట యాభై మందిని కూడా పెట్టుకోవచ్చు, రెండు వందల మందిని కూడా పెట్టుకోవచ్చు రాష్ట్ర కమిటీలో. ఒక రాష్ట్ర కమిటీ అనేది బలంగా తయారయ్యేటట్లు ఉండాలి. ఆ రాష్ట్ర కమిటీని మనం నిర్మాణం చేసే సమయం ఉంది. ఇవాళ ప్రభంజన్ యాదవ్ గారికి మంచి పేరుంది, నిజాయితీ పరులు, వారు పెట్టగలుగుతారు. కానీ ఇంకొకరిని తీసుకొని కాంగ్రెస్ రేపు ఏం చేస్తుందంటే అది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులతోటే ఒక కమిటీ నిర్మాణం చేస్తుంది, మన మీద ఫైట్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. బీజేపీ ఇంకోటి చేస్తుంది, కాంగ్రెస్ ఇంకోటి చేస్తుంది, రేపు బీఆర్ఎస్ ఇంకోటి చేస్తుంది. అట్లా కాకుండా చేయవలసిన పని ఏంటిదంటే, ఇవాళ ఎంతమంది అయితే బీసీలు అయితే వేరే వేరే సంఘాలు పెట్టుకొని అయితే కొనసాగుతూ ఉన్నారో వాళ్ళందరి కాడికి అందరం పోయి మీ నాయకత్వంలోనే మేము పనిచేస్తాం, అందరం కలిసి ఒక పార్టీ పెడదాం అనుకుంటున్నాం కదా, అందరం కలిసి ఒక పార్టీ. ఇప్పుడు కేసీఆర్ గారి కాడికి పోతే జెండా ఎజెండాలు మీయి, జెండా నాది. అట్లా కాకుండా అందరం కలిసే ఎజెండాని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎజెండాని అమలు చేసేటువంటి నాయకుడిని ఎన్నుకుంటే ఇంకో ఇంకోళ్ళకి ఛాన్స్ లేకుండా అట్లా పెడితే తప్ప ఎన్ని ఎన్ని రోజులైనా ప్రతి ఒక్క పార్టీ బీసీ సెల్ అని, ఎస్సీ సెల్ అని, ఎస్టీ సెల్ అని, మైనార్టీ సెల్ అని ఆ ఆ సెల్ కింద ఒక అగ్రనాయకుడిని ఆ కులానికి సంబంధించిన వాళ్ళని ఏర్పాటు చేసి అది రకరకాల ఆ కులాలను అందరికీ ఇప్పుడు సార్ చెప్తా ఉండే ఒక ఒక కొన్ని పిట్టలను పట్టాలంటే ఒక షికారు పిట్టను పెడతారు అక్కడ, ఆ మిగతా పిట్టలను అన్నీ పిలిచి పిలవడానికి. అట్లా ఎస్సీసీలను పెడతారు, ఎస్సీల నుంచి ఒకరిని బాధ్యతలు ఇస్తారు. ఆ ఎస్సీసీలు నాయకులు ఏం చేయాలంటే ఆ ఎస్సీలకు సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొచ్చేటట్టు ఉండాలి. అట్లాంటివి లేకుండా ఎస్సీ సెల్ లేదు, బీసీ సెల్ లేదు, ఏది లేదు, నువ్వు కూడా రా, నీకు కూడా ఇక్కడ ఇందులో నాయకత్వం వహించేటట్టుగా చూడాలి, అంతే తప్ప వేరే పార్టీలలో చేసేటట్టు ఉండొద్దు అనేది ఎప్పుడు చెప్పాలంటే మనం అందరం బలంగా తయారైనప్పుడు అవతల నుంచి కూడా వచ్చేటట్టుగా ఉంటుంది. ఆ ప్రకారంగా మనం పటిష్టమైనటువంటి ఒక నిర్మాణం తయారు చేసి దీనికి రెండు గంటలు మూడు గంటలు కాకుండా ఒక రెండు రోజులు నేను మహబూబాబాద్లో వెయ్యి మంది రాండి, మహబూబాబాద్లో వెయ్యి మందికి నేను భోజనాలు కానీ లేదా మహాసభకు సంబంధించినటువంటి అన్నీ కూడా నేను ఏర్పాటు చేస్తా. ఒక వెయ్యి మంది రాష్ట్రం ముప్పై ముప్పై మూడు జిల్లాల నుంచి అన్ని పార్టీల వాళ్ళ కాడికి తిరుగుదాం. ఒక నెల రోజులు టైం పెట్టుకుందాం. నెల రోజులల్లా ఏ సంఘాలు అయితే పెట్టుకొని ఉన్నారో బీసీలు ఇంకున్నాయి కదా బీసీ సంఘాలు, ఇంకా అనేక మంది అవపడుతూ ఉంటారు. ఇలా పేరు చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా ఉంటాయి, మన వాళ్ళకి అందరికీ తెలుసు. వాళ్ళకి అందరికాడికి పోదాం, అందరం కలిసి అందరం కూర్చుందాం, ఒక చర్చ అనేది స్టార్ట్ చేద్దాం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే మనోళ్ళకు యుగ అంటే పైన కూర్చున్న వాళ్ళకంటే కింద కూర్చున్న వాళ్ళే చాలా గొప్పోళ్ళు. ఈ పైకి వచ్చిన వాళ్ళందరినీ కూడా కింద ఉన్న వాళ్ళు పంపిస్తేనే వచ్చి ఈడ కూర్చున్నారు. ఇది ఇది కిరీటం కాదు, బాధ్యత. అంటే ఆ ప్రకారంగా ఎవరు ఏం ఫీల్ కాకుండా ఒక రౌండ్ టేబుల్ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఆ ప్రకారంగా మనం అన్ని విషయాలు డిస్కస్ చేసి ఒక పటిష్టమైనటువంటి నిర్మాణం, ఒక రాష్ట్ర కమిటీ కనుక నిర్మాణం అయినట్టయితే ఉంటే రాష్ట్ర కమిటీతో పాటు ప్రతి ముప్పై మూడు జిల్లాలలో జిల్లా కమిటీలు, అదేవిధంగా డివిజన్ కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, అట్లా కనుక ఒక లింక్ సిస్టమ్ లాగా కనుక ఉన్నట్లయితే ఉంటే తప్పనిసరి రాజ్యాధికారం అనేది చాలా ఈజీ. డబ్బుల కంటే ఇప్పుడు ప్రధానంగా పార్టీ పెడతాం అంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే దరిదాపు ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, వంద కోట్లు, వెయ్యి కోట్లు అయితేనే, ఎందుకంటే బయట వాళ్ళు లక్షల కోట్లు పెట్టే పరిస్థితి ఉంది కదా. కానీ వాళ్ళు కోట్లు ఎందుకు పెడతాను అంటే వాళ్ళకు నోట్లు ఓట్లు లేవు, వాళ్ళకు ఓట్లు లేవు కాబట్టి వాళ్ళ కాడ నోట్ల కట్టలు పెడతారు. కానీ మన కాడ ఓట్లు ఉన్నాయి.
ఓట్లను ఓటర్లను అందరినీ కూడా వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేస్తే, వాళ్ళకు ఒక నమ్మకాన్ని కల్పిస్తే, వాళ్ళకు ఒక భరోసా కల్పిస్తే, నా వెనక మరలా నా నాయకుడు ఉన్నాడు అనేటువంటి ఒక భరోసాతోటి బతికేటువంటి అవకాశం కనుక కనిపించినట్టయితే ఉంటే రాజ్యాధికారం ఈజీ. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కూడా గ్రామాలల్లో అంటే ఒక కాన్స్టిట్యూషన్కి కనీసానికి వంద మంది సర్పంచులు, ఒక దరిదాపు డెబ్బై ఎనభై మంది ఎంపీటీసీలు, లేకపోతే ఒక ఐదారుగురు జెడ్పీటీసీలు, ఐదారుగురు ఎంపీపీలు ఇట్లా ఉంటాయి. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మనం ఇప్పుడు సర్పంచ్లను గెలిపించుకోవడం, ఎంపీటీసీలను గెలిపించుకోవడం, జెడ్పీటీసీలను గెలిపించుకోవడం, లేకపోతే ఎంపీపీలను గెలిపించుకోవడం, మున్సిపాలిటీ కౌన్సిలర్లను గెలిపించుకోవడం, అట్లాంటి ప్రయత్నం ఇప్పుడు అంటే దీన్ని ఉధృతం చేయాలంటే ఏం చేయాలంటే వాస్తవంగా ఒక మహాసభ పెట్టాలి. ఆ మహా మహాసభలో అన్ని విషయాలు డిస్కస్ చేసేటట్టు ఉండాలి. అట్లా కమిటీలు కూడా రాష్ట్ర కమిటీ నుంచి జిల్లా కమిటీ, జిల్లా కమిటీ నుంచి డివిజన్ కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీ, బూత్ కమిటీలు కనుక పటిష్టం చేసినట్టయితే ఉంటే రేపు సర్పంచ్లను కూడా గెలిపించుకో గెలుచుకునేటువంటి గ్రౌండ్ స్థాయి నుంచి కూడా బలోపేతం చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఉన్నదంతా మనోళ్ళే, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, మైనారిటీలు ఉంటారు. అక్కడ ఉండేది ఎంతమంది గ్రామాలలో సర్పంచులల్లో వాళ్ళ మధ్యలో ఉండేది ఎంతమంది ఉంటారంటే ఒక కనీసానికి పది మంది కూడా ఉండరు, లేకపోతే ఇరవై మంది కూడా ఉండరు ఒక గ్రామంలో. కానీ వాళ్ళు ఆ పది మంది ఇరవై మంది అనుకున్న సర్పంచ్ గెలుస్తాడు అక్కడ, ఎంపీటీసీ గెలుస్తాడు అక్కడ, ఆ మండలంలో జడ్పీటీసీ కూడా ఎంపీపీలు కూడా వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే మనోళ్ళు ఎవరైతే చెప్పేటోళ్ళు లేకనే చెడిపోతూ ఉన్నారు అనేటువంటిది వాస్తవం. అందుకోసం అట్లా ఆ ప్రకారంగా నిర్మాణం కనుక చేసినట్లయితే ఉంటే రాజ్యాధికారం చాలా ఈజీ.